హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు దక్షిణ భారతదేశంలోనే అతి పెద్ద నది అయిన గోదావరి నది మనకు చాలా పవిత్రమైనది. ఈ నదినే దక్షిణ గంగా అని కూడా పిలుస్తాము. ఈ గోదావరి నదిపై పోలవరం, కాళేశ్వరం, శ్రీరామ్ సాగర్ వంటి ఎన్నో ప్రాజెక్ట్స్ ఉన్నాయి. ఈ గోదావరి నదికి ముఖ్య ఉపనదులు ప్రాణహిత, ఇంద్రావతి, శబరి, మంజీరా. అంత ప్రశస్తమైన గోదావరి నది తన కోసం తాను చెప్పుకునే ఈ స్వీయ కథను, ఆత్మకథను, ఆటోబయోగ్రఫీ కోసం తెలుసుకుందాము. సమస్త జీవకోటికి మూలాధారం నీరు. ప్రపంచ నాగరికతలకు మూలం నీరు. నీటికి ఆధారమైన నదిని నేను. నా పేరు గోదావరి. మహారాష్ట్రలోని త్రయంబకం దగ్గర నా జన్మస్థానం. హిమాలయాల్లో పుట్టిన గంగా నది వలెనే ఎక్కువ దూరం ప్రయాణం చేసే దక్షిణ భారతదేశ నదిని. నన్ను అందరూ దక్షిణ గంగా అని పిలుస్తారు. నన్ను తెలివాహ నది అని కూడా పిలుస్తారు. ఎందుకంటే నేను తెల్లగా ఉంటాను కాబట్టి. నేను నిజామాబాద్ జిల్లాలోని కందకుర్తి దగ్గర తెలంగాణలో ప్రవేశిస్తాను. ఇక్కడ మంజీరా, హరిదా నదులతో కలిసి విశాలమయ్యాను. ఇక్కడనే ప్రాచీన సంగమేశ్వర ఆలయం కూడా ఉన్నది. అక్కడ నుండి ఆదిలాబాద్ జిల్లాలోనికి ప్రవేశిస్తాను. భారతదేశంలో రెండవ అతి ప్రాచీనమైన జ్ఞాన సరస్వతి దేవాలయం నా ఒడ్డునే ఉన్నది. ఈ ఊరినే బాసర అని పిలుస్తున్నారు. ఇక్కడ సరస్వతీ మూర్తిని వేదవ్యాసుడు ఇసుకతో ప్రతిష్ఠ చేశాడు. తమ పిల్లల్ని బళ్ళో చేర్చే ముందు ఇక్కడనే ఓనమాలు దిద్దిస్తారు. దీనినే అక్షరాభ్యాసం అంటారు. ఇక్కడ నుంచి పారుకుంటూ పోతుంటే పోచంపాడు దగ్గర ఒక పెద్ద ఆనకట్ట కట్టారు. దీనిని శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ అంటారు. నాకు జాలి దయ ఎక్కువ కదా, అందుకే రైతుల కష్టాలు తీర్చడానికి సిద్ధపడి పంట పొలాలకు సాగునీరు అయ్యాను, ఊళ్ళో వాళ్లకు తాగునీరు అయ్యాను. అక్కడి నుంచి మెల్లిగా నిర్మల్ జిల్లా సరిహద్దులో గల బాదనకుర్తి వద్ద ఏడుగా చీలి సప్త గోదావరిలాగా జగిత్యాల జిల్లాలోని ధర్మపురి దిక్కుగా ప్రవహిస్తున్నాను. ధర్మానికి ప్రసిద్ధమైన ధర్మపురి అతి పురాతనమైన ఊరు. 2000 సంవత్సరాల చరిత్ర కలిగిన ఊరు. ధర్మపురి మహిమ కలిగిన నారసింహ క్షేత్రం. వేద పండితులకు, కవులకు, కళాకారులకు నిలయం.
ఇక్కడ రెండు ఆలయాలు ఉన్నవి.
మొదటిది యోగ నరసింహస్వామి, రెండవది ఉగ్ర నరసింహస్వామి. ఇక్కడ నేను రకరకాల గుండాల రూపంలో కనబడతాను. Thank you friends for watching this video.